పొదిలి ప్రాంత వాసుల మనోభావాలు దెబ్బతీస్తూ పృధులగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మర్రిపూడి దేవాలయాల సమూహంలో కలపడం తీవ్రమైన చర్యగా మార్కాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు అన్నారు. పొదిలిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ఆవేదన వెలిబుచ్చారు. ప్రక్క నియోజకవర్గ మంత్రి ఇలాంటి చర్యలకు పాల్పడుతుంటే మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే ఏమి చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం పొదిలికొండపై వెలసిన శ్రీ పృథ్వీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు, సాంఘిక శాఖ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ బాలా డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఈ మధ్యకాలంలో చేసినటువంటి ప్రసంగానికి ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతిన్న కారణంగా, అలాగే ఈ ప్రాంతానికి జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి ఈ పొదిలి ప్రాంతానికి జరుగుతున్నటువంటి తీవ్రమైన అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చరిత్ర చూసుకున్నట్లయితే గత చరిత్ర మొత్తం కూడా పొదిలి పట్టణాన్ని గతంలో పృథులాపురమని, ఈరోజు పొదిలి కొండగా పిలుస్తున్నటువంటి ప్రాంతాన్ని పృథులగిరి అని చరిత్ర చెప్తా ఉన్నింది. ఆ ప్రాంతం మొత్తం కూడా ఇప్పటికీ కూడా గతం నుండి ఇప్పటి వరకు, బ్రిటిష్ కాలం నుండి, వెంకటగిరి రాజాల నుండి ఈ రోజు ఉన్నటువంటి రెవెన్యూ వ్యవస్థ ప్రకారం కూడా ఆ పృథులగిరి పొదిలికొండ అనేటువంటి ప్రాంతం పొదిలి నగర పంచాయతీ పరిధిలో ఉండింది. ఫారెస్ట్ రికార్డు ప్రకారం కూడా పొదిలి బీట్లో మూడు వందల నలభై ఏడు కంపార్ట్మెంట్గా పొదిలి ప్రాంతంలోనే ఉండింది. ఇప్పటి వరకు ఆ దేవస్థానం యొక్క పరిపాలనాధికారి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కూడా Podili group of temples E O గారే ఆ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టం, ఒక రాష్ట్ర మంత్రి పదవిలో ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తి వారి నియోజకవర్గ పరిధిలో ఉన్న దేవస్థానాన్ని ఆయనకున్నటువంటి అధికార దర్పంతో ఈ ప్రాంతవాసుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఆ పొదులగిరి అంటే పొదిలికొండ ఉన్నటువంటి దేవస్థానాన్ని వారి మండల పరిధిలోకి మార్చుకోవాలి. దాంట్లో భాగంగా ఇక్కడ group of temples Podili group of టెంపుల్స్లో ఉన్నటువంటి ఈఓ స్థానాన్ని తీసివేసి మర్రిపూడి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతానికి మార్చుకోవడం అనేది దురదృష్టకరమైన విషయం. ఇది వారు గమనించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తన మండలానికి సంబంధించిన విషయమో లేదా ఒక చిన్న దేవస్థానం కదా అనేటువంటి భావన ఉండడం అనేది దురదృష్టకరం. ఇది ప్రజల మనోభావాలకు చెందినటువంటి విషయం.
ఇది ఈ రోజుది కాదు, గత చరిత్ర మొత్తం కూడా పొదిలికొండగా పిలువబడుతుంది. పొదిలి ప్రాంత వాసులకు ఇలవెల్పుగా ఉన్నారు ఆయన స్వామివారు. భక్తులు ఎక్కడి నుంచైనా ఉండొచ్చు, కానీ ఆ ప్రాంతాన్ని తనకున్నటువంటి అధికారంతో ఈ రీతిగా మార్చుకోవడం అనేది సమంజసం కాదు. వారు ఇప్పటికైనా వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని రద్దుపరుచుకొని అధికారులు పునరాలోచన చేసుకుని ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏ రీతిగా అయితే పొదిలి ఈఓ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్లో ఆ దేవస్థానం నిర్వహణ ఉన్నిందో అట్లే కొనసాగాలని చెప్పేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉండింది. ఖచ్చితంగా దాన్ని సాధించేదానికోసం ఎంత పోరాటానికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడడానికి సిద్ధంగా ఉంది అని మీడియా ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. ప్రతి ఒక్కటి ఇట్లానే చేస్తూ పోతూ ఉన్నారు. ఈరోజు కేవలం గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ మార్చడమే కాదు, మీరే ఈ మధ్యన కొత్తగా నూతనంగా మార్కాపూర్ కేంద్రంగా జిల్లా కేంద్రాన్ని ఇచ్చినారు. ఈరోజు మీరు ఆ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ అక్కడికి మార్చుకుంటే, ఆ ప్రాంతాన్ని మీ పరిధిలోకి మార్చుకుంటే, మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి మీ ఇష్ట ప్రకారం చేసుకుంటే ఇక్కడ ప్రాంత మనోభావాలు ఏమైతాయి? అది గమనించాల్సిన బాధ్యత మీకు లేదా? ఈరోజు జిల్లా ఇచ్చినారు, గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ మీరు అక్కడికి తీసుకుపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆ టెంపుల్ పరిపాలనతో పాటు ఆ రెవెన్యూ ప్రాంతాన్ని కూడా మీరు మార్చుకుంటారు. అది సమంజసం కాదు. మీరు ఒక పక్కన జిల్లా ఇచ్చినామని నువ్వు బ్రహ్మాండంగా చెప్పుకుంటున్నారు. జిల్లా అయితే ఇచ్చినారేమో కానీ ఇటువంటి అన్యాయాలు చాలా చేస్తూ ఉన్నారు. ఇదేమాత్రం సమంజసం కాదు. ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుచుకుంటుంది. మాకు అధికారం కాదు ప్రధానమైంది. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మీరు కూడా పునరాలోచన చేసుకోండి. అధికారం శాశ్వతం కాదు. ప్రజల మనోభావాలు, ఆ ప్రాంతాల యొక్క ప్రశాంతత అనేది ప్రతి ఒక్కరికి అవసరం. చరిత్ర మొత్తం చూసుకోండి. ఇప్పటి వరకు పొదిలి ప్రాంత శాసనసభ్యులుగా ఎవరున్నా, దర్శిగా హెడ్ క్వార్టర్ కావచ్చు, మార్కాపూర్ కావచ్చు, ఎవరున్నా, మీ పార్టీ ఉన్నా, మా పార్టీ ఉన్నా, ఇంకొక పార్టీ ఉన్నా, ఈ ప్రాంత శాసనసభ్యుల వారే కమిటీలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు.